ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈ లోకాన్ని మనం పరిశీలన చేస్తే లోకంలో కొన్ని కోట్ల మంది జనాభా, సుమారు ఒక 800 కోట్ల మంది జనాభా ఉన్నారని అంచనా. అందులో అనేక జాతులు, అనేక మతాలు, అనేక వర్గాలు, అనేక రంగులు, ఎన్నో అనేక అనేక సంస్కృతుల భేదాలు మనుషుల మధ్యలో ఉన్నాయి. మనుషులకి ఒక ఇష్టం అనేది ఉంటుందన్నమాట. ప్రతి మనిషికి తలకు ఒక ఆలోచన, జిహ్వకు ఒక రుచి అంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన విధానం, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఈ భూమి మీద ఉంటుందన్నమాట. కొంతమంది అందాన్ని ప్రేమించే వాళ్ళు ఉంటారు, సౌందర్యాన్ని ప్రేమించే ఇష్టపడే వాళ్ళు ఉంటారు. కొంతమంది ధనాన్ని ప్రేమించే వాళ్ళు ఉంటారు, కొంతమంది అధికారాన్ని ప్రేమించే వాళ్ళు ఉంటారు, కొంతమంది ప్రకృతిని, నేచర్ని ప్రేమించే వాళ్ళు ఉంటారు, ప్రకృతి ప్రేమికులు అంటారు వాళ్ళు. కొంతమంది పక్షుల్ని ప్రేమించేవాళ్ళు, కొంతమంది జంతువులను ప్రేమించేవాళ్ళు, కొంతమంది కుక్కల్ని బాగా ప్రేమించేవాళ్ళు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రేమ, ఒక్కొక్క దాని పట్ల ప్రేమ. కొంతమంది అందాలను కూడా ప్రేమిస్తారని చెప్పాం కదా మనం. ఇట్లా ఎన్ని రకాల ప్రేమలు ఈ లోకంలో ఉన్నా, నువ్వు దేన్ని ప్రేమించినా ఎవరిని ప్రేమించినా దాని వల్ల కలిగే లాభం కానీ, ప్రయోజనం కానీ, మేలు కానీ తాత్కాలికం మాత్రమే. ఈ భూమి మీద నీవు జీవించిన జీవితంలో మాత్రమే దాని వలన ప్రయోజనం కానీ, మేలు కానీ, ఉపయోగం కానీ ఉంటుంది. అయితే మనుష్యులలో కొంతమంది చాలా తక్కువ శాతం ఎవరిని దేన్ని ప్రేమిస్తున్నారు అని అంటే, తమ కోసం ప్రాణం పెట్టినటువంటి యేసయ్యను ప్రేమించే వాళ్ళు కొంతమంది ఉండటం నిజంగా ఎంతగానో ఆశీర్వాదకరం. అసలు ఈ లోకంలో ఇదంతా శాశ్వతం కాదండి. నేను దేన్ని ప్రేమించను, దేని మీద నాకు మనసు లేదు. అందమైన, ధనమైన, ఐశ్వర్యమైన, ప్రకృతి అయినా, పక్షులైనా, జంతువులైనా దేని మీద నాకు ప్రేమ లేదు, ఇష్టం లేదు. కానీ నేను పాపినని తెలుసుకొని రేపొద్దున నేను మరణిస్తే భయంకరమైన అగ్నిగుండానికి వెళ్ళిపోతానని తెలిసి నా కోసం తన సింహాసనాన్ని వదిలిపెట్టి పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో స్తుతింపబడుతున్నటువంటి ఆ గొప్ప హోదాను విడిచిపెట్టి నా కోసం ఈ లోకానికి వచ్చి, నా కోసం దెబ్బలు తిని, నా కోసం అవమానాలు పొంది, నా కోసం గాయపడి, నా కోసం హింసించబడి ప్రాణం పెట్టిన ఆ దేవుడు యేసయ్యను నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తాను అని యేసయ్యను ప్రేమించినటువంటి వ్యక్తులు భూమి మీద ఉన్నారు చూసారా? వాళ్ళు నిజంగా ఎంతో అదృష్టవంతులు. వారికి కలిగే మేలు శాశ్వతమైనటువంటి మేలు అన్నమాట. ఈ లోకంలో నీవు దేన్ని ప్రేమించినా నీకు కలిగే ప్రయోజనం, మేలు, ఉపయోగం తాత్కాలికమే కానీ యేసయ్యను ప్రేమించిన వారికి శాశ్వతమైనటువంటి మేలు, శాశ్వతమైన ఆశీర్వాదం, శాశ్వతమైన ఉపయోగం కలుగుతుంది. అదేంటో తెలుసా? నిత్య జీవము. నిత్యము నీకు ఇక జీవితమే. ఇక మరణం అంటూ లేని లోకం, బాధలంటూ లేని లోకం, కన్నీరంటూ లేని లోకం, కష్టాలంటూ లేని లోకం, పాపం అనేదే లేని లోకం. దేవదూతలతో కలిసి దేవుని యొద్ద సంతోషంగా ఆనందంగా యుగయుగాలు గడిపే జీవితం ఏదైతే ఉందో అది దేవుడు యేసయ్య నీకు బహుమానంగా ఇవ్వబోతున్నాడు. ఎవరికైనా దక్కుతుంది అని అంటే ఆయనను ప్రేమించిన వారి. ఆయనను ప్రేమించడం అంటే ఏంటి? ఇప్పుడు మనమందరం నిజంగా చాలా ధన్యులం భూమి మీద. ఎందుకంటే యేసయ్యను ప్రేమిస్తున్నటువంటి బిడ్డలం మనం. మనము, మన కుటుంబాలు, మన పిల్లలంతా యేసయ్యను ప్రేమిస్తున్నాం, యేసయ్యను ఆరాధిస్తున్నాం. యేసయ్యను ప్రేమించడం అంటే ఏంటి? ఇప్పుడు పక్షులను ప్రేమించడం అంటే ఏంటి? ఆ పక్షులకు కావాల్సినటువంటి సకల సౌకర్యాలు వాటికి అందించడం, టైంకి ఇవ్వటం. జంతువులు ప్రేమించడం అదే. మరి ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నాం అంటే అర్థం ఏంటి? అతనికి కావాల్సిన బట్టలు కొనివ్వటము, అతనికి మంచి తిండి పెట్టడము, అతని అవసరాలన్నీ గుర్తెరిగి ఆ అవసరాలు తీర్చడం, అది ఆయన ప్రేమించిన వారు వారి పట్ల చేసే క్రియలు. మరి యేసు ప్రభు వారు మనకు కనపడరు కదా, ఆయనకు బట్టలు ఇస్తావో భోజనం పెడతావో, ఎట్లా ఆయన ప్రేమించడం ఎట్లా? యేసు ప్రభు వారిని మనం ప్రేమించడం అంటే ఏంటి? ఇప్పుడు ఒక చిన్న మాట, చిన్న ఉదాహరణ మీకు చెప్తాను. మీరు మీ నాన్నగారిని బాగా ఇష్టపడుతున్నారు, మీ నాన్నగారు కూడా మిమ్మల్ని బాగా ఇష్టపడుతున్నారు. మీ నాన్నగారు అంటే మీకు బాగా ప్రేమ, అభిమానం. అయితే కొన్ని అనారోగ్య కారణాల వల్ల ఒకనాడు మీ నాన్నగారు చనిపోయి లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేటప్పుడు చనిపోక ముందు చివరి మాటగా ఒక మాట, చివరి కోరిక నీకు చెవిలో చెప్పి వెళ్ళిపోయాడు. ఏమనంటే, నీ బిడ్డను ఇగో ఫలానా వ్యక్తికి ఇవ్వు అని, ఇగో ఫలానా కార్యం నాకు ఇష్టం, ఇగో దీన్ని చెయ్యి అని చెప్పేసి చనిపోయి వెళ్ళిపోయాడు అనుకో.
ఇప్పుడు మీ నాన్నగారిని ప్రేమిస్తున్న నీవు, నాన్నగారు లేకపోయినా ఆయన నువ్వు ప్రేమిస్తున్నావు అనే దానికి గుర్తేంటి? ఇప్పుడు నువ్వేం చేయాలి? మీ నాన్నగారి చివరి కోరిక ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చడానికి ఇష్టపడతావు కదా. ఎందుకంటే మా నాన్నగారు అంటే నాకు బాగా ఇష్టం కాబట్టి, ఆయనకి ఏ సేవలు చేయడానికి బ్రతికలేదు కాబట్టి, ఆయన వెళ్ళిపోతూ నా చెవిలో చెప్పిన మాట ఏదైతే ఉందో దాన్ని నేను చేస్తే ఆయన్ను సంతోషపరిచిన వాడిని అవుతానని, ఆయన ఇష్టాన్ని నెరవేర్చిన వాడిని అవుతానని, ఆయనకి ఇష్టమైన కార్యక్రమం ఏదైతే ఉందో అది భూమి మీద మనం జరిగిస్తాం. ఇక ఆయన నిజంగా నువ్వు చేసావా లేదా, ఆ మాట విన్నావా లేదా చూడటానికి ఆయన ఉండడు, మళ్ళీ రాడు ఆయన. కానీ యేసు ప్రభువారిని ప్రేమించడం అంటే ఏంటి అని అంటే, యేసు ప్రభువారు నీ కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచి వెళ్ళిపోతూ ఎన్నో ఆజ్ఞలు, ఎన్నో కట్టడలు మనకు ఇచ్చిపోయాడు, కొన్ని మాటలు మనకు చెప్పిపోయాడు. మరి ఏసైనా ప్రేమిస్తున్న నీవు, ఏసైనా అభిమానిస్తున్న నీవు, ఏసైనా ప్రాణం అంటున్న నీవు చేయవలసిన పని ఏంటి? ఆయన ప్రేమించడం అంటే ఏంటి అని అంటే, ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కొన్ని మాటలు, కొన్ని ఆజ్ఞలు నీకు ఇచ్చిపోయాడు కదా, వాటి ప్రకారము తూచా తప్పకుండా నువ్వు చేయటమే, ఆయన సేవ చేయటమే, ఆయన మార్గంలో నడవటమే, ఆయన వాక్యానుసారంగా నువ్వు బ్రతకటమే, ఆయనకు భయపడుతూ ఆయన చెప్పిన విధంగా ఆయన మార్గంలో, ఆయన అడుగుజాడల్లో నీవు నడవటమే ఆయన ప్రేమించటం. మా నాన్నగారు అయితే వెళ్ళిపోయారు, మళ్ళీ తిరిగి వచ్చి మనం చేసామా లేదా అనేది వెరిఫై చేసుకోడు. కానీ ఏసై మాత్రం మళ్ళీ వస్తాడు. నీవు నిజంగా ఆయన ప్రేమించిన వాడవైతే ఆయన ఆజ్ఞ ప్రకారం నీ జీవితం ఉన్నదా లేదా అని చూస్తాడు. దేవుడు లోకమును ప్రేమించాడు కదా. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, మనకందరికీ తెలిసిందే యోహాను సువార్త 3:16. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి ఏం చేశాడు చెప్పండి? తన కన్న కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి మనందరి కోసం కలువరి సిలువలో బలి అయిపోయేటట్టు చేశాడు. తన కుమారుడు వచ్చి మన కోసం ప్రాణమిచ్చాడు. తన పవిత్రమైన అమూల్యమైన రక్తం, ఇందాక పాట పాడుకున్నాం కదా మనం, తన అమూల్యమైన రక్తాన్ని మన కోసం కార్చాడు. ఇంత గొప్ప త్యాగం ఏ ఒక్కరు చేయని త్యాగం, ఏ అవతార పురుషుడు చేయని త్యాగం. ఎంతో మంది అవతార పురుషులు అవతరించారని చెప్పుకున్నా వారిలో ఎవరూ చేయనటువంటి గొప్ప త్యాగం యేసు ప్రభు వారు నీ కోసం నా కోసం చేశాడు. ఆయన మనల్ని ప్రేమించాడంటే నీకు రుజువు ఏంటంటే, ఇగో ఈ గొప్ప బలి మానవ జాతి కోసం ఆయన చేశాడు. ఆయన తన ప్రేమను వెల్లడి పరిచేశాడు తన కుమారుని మన కోసం బలి చేయడం ద్వారా. మరి మనం ఏం చేస్తున్నాం? మానవ జాతి కోసం ఆయన ప్రేమించి మానవ జాతిని తన కుమారుణ్ణి బలిగా ఇచ్చాడు. నెక్స్ట్ చేయాల్సింది ఏంటి? నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే మనుషులే ఆ రక్తం మనుషులే ఆ రక్తము దగ్గరికి రావాలి, మనుషులే ఆ రక్తమును ఆశ్రయించాలి. కానీ మనుషులందరూ ఆ రక్తం దగ్గరికి వస్తున్నారా? దేవుడైతే మనుషులందరినీ ప్రేమించాడు, పాపులందరినీ ప్రేమించాడు. తన పాప స్థితిని చూసి అయ్యో వీడు ఇలాగే ఉండి చనిపోతే భయంకరమైన అగ్నిగుండానికి వెళ్ళిపోతాడు వీడు, వీడు అగ్నిగుండం నుంచి తప్పించబడాలంటే, ఆ అంతిమ తీర్పు నుంచి తప్పించబడాలంటే వీడు పరిశుద్ధ పరచబడాలి, వీడు కడగబడాలి, వీడు విమోచించబడాలని ఆ స్థితిని చూసి, ఆ దీనమైనటువంటి స్థితిని చూసి, ఉగ్రతా పాత్రులమైనటువంటి మన బ్రతుకులను చూసి ప్రేమించిన దేవుడు తన కన్న కుమారుని ఈ లోకానికి పంపించాడు. మరి మానవ జాతి అంతా రక్తం దగ్గరికి వస్తున్నారా? యేసయ్య దగ్గరికి వస్తున్నారా? ఆ యేసయ్యను ప్రేమిస్తున్నారా అని అంటే ప్రేమించండి. అయితే యేసయ్యను ప్రేమించి ఆయన రక్తాన్ని ఆశ్రయించిన మనం, మన బ్రతుకులను, మన జీవితాన్ని ఆయన రక్తంలో కడుక్కొని తెలుపు చేసుకున్న మనం ఆయన ఆజ్ఞల ప్రకారం బ్రతుకుతూ ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం బ్రతుకుతున్నామా అని చూసుకోవాలి. దేవుడు మనల్ని ప్రేమించాడు, మానవ జాతి మొత్తాన్ని ప్రేమించాడు. కానీ ఆయన ప్రేమను అర్థం చేసుకోకుండా, ఆయన బలిని ఆశ్రయించకుండా, ఆయన రక్తాన్ని ఆశ్రయించకుండా, ఆయన ప్రేమించకుండా, ఆయన దగ్గరకు రాకుండా మానవులు చాలా మంది నరికి నశించి ఇంకా నరకానికి వెళ్ళిపోతూనే ఉన్నారు, బలి జరిగిన కూడా. అయితే యేసయ్య ప్రేమను గుర్తించిన మనం, ఆయన త్యాగాన్ని గుర్తించిన మనం ఆయన రక్తం కిందకు వచ్చాం, మన జీవితాలను ఉతికేసుకున్నాం, పరిశుద్ధులుగా మారాము. అయినా కూడా మనలో యేసయ్యను నిజముగా ప్రేమించని వాళ్ళు చాలా మంది. యేసయ్యను నువ్వు ప్రేమిస్తున్నావు సరే, మరి యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడా? ఈ ప్రశ్న కూడా ఒకసారి మనం వేసుకోవాలి. యేసయ్యను మనం ప్రేమిస్తున్నాం, మరి యేసయ్య మనల్ని ప్రేమిస్తున్నాడా? యేసయ్య ప్రేమించే వ్యక్తిగా నువ్వు ఉన్నావా? యేసయ్య ప్రేమించే వ్యక్తిగా మనం ఉంటే ఇంకెంత ఆశీర్వాదం తెలుసా? ఒక వ్యక్తి మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తాడు, చూద్దాం ఒకసారి ఆ వ్యక్తి గురించి. లూకాసు మరి యోహాను సువార్త 11వ అధ్యాయంలో యేసు ప్రేమించిన ఒక వ్యక్తి ఉన్నాడు. లూకాసు యోహాను సువార్త 11వ అధ్యాయంలో 3వ వచనంలో చూస్తే మనం ఇక్కడ లాజరు అనే ఒక వ్యక్తి చనిపోవటం జరిగింది. అప్పుడు అతని అక్కా చెల్లెలు, ప్రభువా ఇదిగో నీవు ప్రేమించిన వాడు రోగి అయి ఉన్నాడు అని ఆయనకు వర్తమానం పంపారు. ఈ లాజరు అనే వ్యక్తి ఎవరు? అతని గురించి ఏముంది బైబిల్ గ్రంథంలో? నీవు ప్రేమించిన వ్యక్తి, నీవు ప్రేమించిన వాడు అంటే మరి మిగతా వాళ్ళందరినీ ప్రేమించలేదా యేసుప్రభు అని అంటారు.
మానవ జాతిని అంత ప్రేమించాడు, వాళ్ళ కోసం రక్తం కార్చాడు, ఆయన ప్రేమ చూపించేశాడు, అయిపోయింది. ఇక నెక్స్ట్ ప్రేమించాల్సింది ఎవరు? ఆయన దగ్గరికి రావాల్సింది ఎవరు? మనం. అయితే లోకంలో అనేకులు ఆయన దగ్గరికి రాలేదు, కానీ మనం వచ్చాము. వచ్చిన మనం సంపూర్ణంగా ఆయనకు లోబడి ఆయన కూడా మనల్ని ప్రేమించే అంత క్లోజ్ గా, అంత భయం భక్తి కలిగి మన జీవితాలు ఉన్నాయా చూసుకోవాలి. కామన్ గా అందరినీ ప్రేమిస్తాడు కాబట్టి, సంఘాన్ని ఆయన ప్రేమిస్తాడు కాబట్టి సంఘంలో ఒక వ్యక్తిగా నిన్ను ప్రేమిస్తున్నాడు, ఇది ఓకే. కానీ స్పెషల్ గా నీ పట్ల ప్రేమ ఉన్నదా? సంఘంలో ఉన్న అందరి పట్ల యేసయ్య ప్రేమ వేరండి, నా పట్ల ఆయన ప్రత్యేకమైన ప్రేమ వేరండి అని నువ్వు చెప్పగలవా? అది చెప్పే స్థితి నీకు ఉన్నదా? కానీ ఆనాడున్న సమాజం వాళ్ళ అక్కా చెల్లెలు స్పెషల్ గా చెప్తున్నా, నీవు ప్రేమించిన వాడు రోగి అయి ఉన్నాడు అని. నువ్వు ప్రేమించిన వాడు రోగి అయి ఉన్నాడు. ఇదే యోహాను సువార్త 21వ అధ్యాయంలో చూద్దాం ఒకసారి మనం. 7వ వచనం చూస్తే యోహాను సువార్త 21:7లో, కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఎవరంటే ఆయన? ఈయన ఎవరంటే యోహాను అన్నమాట. యేసయ్య రొమ్మున ఆనుకున్నటువంటి ఒక శిష్యుడు. 12 మంది శిష్యులో ఈయన పట్ల యేసయ్యకు స్పెషల్ ప్రేమ ఉంది. పేతురును కూడా అంత ఎక్కువగా ప్రేమించట్లేదు తెలుసా? మిగతా ఏ శిష్యుని కూడా అంతగా ప్రేమించినంతగా యోహాన్ని ఆయన ప్రేమిస్తున్నాడు. ఈ విషయం మిగతా శిష్యులు కూడా అర్థమైపోయింది. అరే యేసయ్య మనందరికంటే ఎక్కువగా ఎవరిని ప్రేమిస్తాడో తెలుసా? యోహాన్ని ప్రేమిస్తాడు. అందుకే ఎంత చక్కగా ఉందంటే అక్కడ యేసు ప్రేమించిన శిష్యుడు అని. 20 వచనంలో కూడా చూడండి, 20 వచనంలో పేతురు వెనుకకు తిరిగి యేసు ప్రేమించిన వాడును భోజన పంక్తిని ఆయన రొమ్మున ఆనుకొని ప్రభువా అని అడిగినవాడు. యేసు ప్రేమించిన వాడు అంటే మళ్ళా ఉంది. ఏమంటే మనం అందరం యేసయ్యని ప్రేమిస్తాం, అది ఓకే. కానీ యేసయ్య నిన్ను ప్రేమిస్తాడు అంటే అందరిలా కామన్ గా ప్రేమించడం ఓకే, కామన్ ప్రేమ ఓకే, కానీ నీ పట్ల స్పెషల్ ప్రేమ ఉన్నదా? అందరికంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నాడా? ఈ శిష్యుని యేసుప్రభు వారు అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. కానీ పేతురుని ఏమడిగాడు తెలుసా? ఇదే అధ్యాయంలో పేతురుని ఏమడిగాడు తెలుసా? 15వ వచనంలో వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూసి, యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? ఏమంటే వీళ్ళందరూ నన్ను ప్రేమిస్తున్నారు, నువ్వు నేను ప్రేమిస్తున్నావు, కానీ నీ ప్రేమ నాకు అట్లాంటి ప్రేమ కాదు నాకు కావాల్సింది, వీళ్ళందరికంటే ఎక్కువగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు. అంటే ఇది కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఆయన. అందరికంటే ఎక్కువగా మనం ఆయన్ని ప్రేమించాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆయన కూడా మన పట్ల అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. ఆయన నిన్ను అందరికంటే ఎక్కువగా ప్రేమించాలంటే ముందు నీవు అందరికంటే ఎక్కువగా యేసయ్యని ప్రేమించడం నేర్చుకోవాలి.
లాజరుని ఎందుకని అందరికంటే ఎక్కువగా ప్రేమించాడు? యేసు ప్రేమించిన శిష్యుడు అతని గురించి ఎందుకు ఉందంటే, అతను అంతగా ఆయనకు విధేయత చూపించాడు, అంతగా ఆయన మాటల పట్ల గౌరవం, ఆయన అంటే భయము భక్తి కలిగి నడుచుకున్నాడు. ఆయనకు మనం నచ్చాలి ముందు. అందరికంటే ఎక్కువగా మనం ప్రేమిస్తే మనం కూడా ఆయన అందరికంటే ఎక్కువగా ప్రేమించిన వారి లిస్టులో మనం కూడా చేరుకుంటాం. పేతురునేమో నువ్వు అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావు అడుగుతున్నాడు, కానీ యోహాన్నేమో అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. యేసు ప్రేమించిన శిష్యుడు అని కదా. దేవుడు యేసు ప్రభు వారు అందరికంటే ఎక్కువగా మనల్ని ప్రేమించాలంటే, ఇగో పేతురుని అడిగాడు కదా, అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావా అంటే, నీకే తెలుసు ప్రభు అంటే, నా గొర్రెలను కాయమన్నాడు, నా గొర్రెలను మేపు అన్నాడు. అంటే ఏంటి తెలుసా? నా పని చేయము, నా సువార్త ప్రకటించుము, ఆత్మలను రక్షించుము, దేవుని పరిచర్యలో నిర్విరామంగా ముందుకు సాగాలి. ఆయన ఆజ్ఞలను అనుసరించుటే ఆయన ప్రేమించుట అని మరొక చోట ఉంది. ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకోవటమే ఆయన ప్రేమించటం. అంటే అందరికంటే నువ్వు నిన్ను ఎక్కువగా ప్రేమించాలి అంటే ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలి. ఎవరైతే ఆయన ఆజ్ఞలను బంగారం కంటే, వెండి కంటే, ఐశ్వర్యం కంటే అత్యధికంగా ప్రేమిస్తారో, ఆయన మాటే నాకు శిరోధార్యం అంటే నేను చచ్చిపోయినా చచ్చిపోతాను కానీ యేసయ్య మాటకు మాత్రం విరుద్ధంగా నేను ఏది చేయను, ఆయన మార్గంలో నడుస్తాను, ఆయన వద్దన్నది నేను ససేమిరా చేయను. ఈ తలకాయ కొబ్బరి బాండంలాగా ఎగిరిపోయి నరికిపోయి శిరచ్ఛేదనం చేయబడినా కూడా చచ్చిపోవటానికి సిద్ధం, కానీ నా యేసయ్య ఆజ్ఞని నేను మీరను అని మంకు పట్టు మొండికేసి ఉంటారు చూసారా, అలాంటి భక్తులను యేసయ్య అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. ఈ విషయాన్ని ఈరోజు మనం తెలుసుకోవాలి. అందరికంటే ఎక్కువగా ఆయన మనల్ని ప్రేమిస్తాడు. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ నేను ముగించేస్తాను. అందరికంటే ఎక్కువగా నిన్ను యేసు ప్రభు వారు ప్రేమిస్తున్నాడు అంటానికి రుజువు ఏంటి? అంటానికి రుజువు ఏంటంటే, నిన్ను శిక్షిస్తాడు. నీవు ఎప్పుడైనా సరే తప్పుడు అడుగు వేసినప్పుడు, ఆయనకు అవిధేయుడు అయినప్పుడు, వాక్య విరుద్ధంగా నడుచుకున్నప్పుడు దేవుడు నిన్ను తాత్కాలికమైనటువంటి శిక్ష విధిస్తాడు. శిక్ష వెనుక ప్రేమ ఉంటుంది. నీవు నిజమైన కుమారుడు అయితే, నీవు నిజంగా ఆయన చేత ప్రేమింపబడుతున్న వాడు అయితే, నీవు తప్పు చేస్తే నిన్ను అట్లా వదిలేయడు. నిన్ను ఖచ్చితంగా శిక్షించి సరైన దారికి తీసుకొని వచ్చేస్తాడు. మనల్ని శిక్షించేది దేనికోసం అంటే, రేపు నిత్యమైన తీర్పు తప్పించుకోవటం కోసం, రేపు అగ్నిగుండం తప్పించుకోవటం కోసం, ఆయన పరిశుద్ధతలో పాలు పంపులు పొందటం కోసం, మన మేలు కోసమే మనల్ని శిక్షిస్తారు. ఈ శిక్ష తాత్కాలికం. ఈ శిక్ష దేనికి సంబంధించింది? నిన్ను అగ్నిగుండానికి పంపించే శిక్ష కాదు. శిక్ష ఆ శిక్ష కాదు ఇది. నిన్ను సరి అయిన దారిలో పెట్టడానికి దేవుడు విధించే చిన్నపాటి శిక్ష. అది లెంపకాయలు కావచ్చు, గుంజీలు తీయించడం కావచ్చు, ఏదైనా చిన్న శ్రమ కావచ్చు.
దేవుడు తను ప్రేమించే వారిని, అందరికంటే ఎక్కువగా ప్రేమించేవాడిని, తన కొడుకుగా భావించిన వాడిని, తన రొమ్మునున్నవాడు అని భావించిన వాడిని ఆయన శిక్షిస్తాడు అనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకోవాలి. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం ఒకసారి మనం చూద్దాం. 7వ వచనం నుంచి చూస్తే, హెబ్రీ 12:7 నుంచి, శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు, దేవుడు కుమారులనుగా మిమ్మల్ని చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని యెడల దుర్బీజులే గాని కుమారులు. నీవు కుమారుడు అయితే నీవు శిక్షలో పాలు పొందుచున్నావు. 10వ వచనం, వారు కొన్ని దినముల మట్టుకు తమకు ఇష్టం వచ్చినట్టు మనల్ని శిక్షించిరి గాని, అంటే భూమి మీద ఉన్న తల్లిదండ్రులు, మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని మన మేలు కొరకే ఆయన, నీకు శిక్ష వచ్చిందని, శ్రమ వచ్చిందని, బాధలు వచ్చిందని నువ్వు కృంగిపోవడానికి వీల్లేదు. ఒక్కసారి ఆత్మ విమర్శ చేసుకో, మోకాళ్ళుంచుకొని నీలో ఉన్న పొరపాటు ఏంటి, అవిధేయత ఏంటి, ఏ ఆజ్ఞను అతిక్రమించావు, దేవునికి అయిష్టమైన పని ఏది చేశావో, నీ బ్రతుకులో ఏ పాపం చోటు చేసుకుందో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని, ఈ శిక్ష నాకు రావటానికి, దేవుడు నన్ను ఇది శిక్షించడానికి కారణం దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, నా మేలు కోసమే శిక్ష వచ్చింది, నన్ను అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కాబట్టి నాకు ఈ శిక్ష వచ్చిందని నువ్వు గ్రహింపు కలిగి ఆ పాపము నుంచి విడుదల పొంది పశ్చాత్తాపడి విడిచిపెట్టి మరలా యేసయ్య మార్గంలోకి నువ్వు రావాలని, నీ మేలు కోసమే ఆయన నిన్ను శిక్షిస్తున్నాడు అనే విషయం తెలుసుకోవాలి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము చూడండి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము చూడండి, 19వ వచనం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనం, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు. మారు మనసు పొందటానికి చిరాకు కాదు, ఆసక్తి కలగాలి. ఎంతో ఆసక్తితో మారు మనసు పొందాలి. ఎందుకంటే తెలుసా? తన పరిశుద్ధతలో నువ్వు పాలు పొందాలి. తన పరిశుద్ధతలో పాలు పొందటం అంటే ఏంటి? పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవటం. పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవటం అంటే ఇండైరెక్ట్ గా అన్యాపదేశంగా అర్థం ఏంటి? నరక గుండాన్ని తప్పించుకోవడం, అంతిమ తీర్పును తప్పించుకోవటం, ఆ ఉగ్రత దినాన్ని తప్పించుకోవటం. దాన్ని తప్పించుకొని ఆయన పరిశుద్ధతలో నిత్యము పరలోక రాజ్యంలో పాలు పంపులు పొందాలంటే, నీ మార్గం నుంచి నువ్వు సరిచేయబడాలంటే నిన్ను తాత్కాలికంగా శిక్షించాలి. శిక్షించి అయినా సరే నిన్ను సరి అయిన మార్గంలో పెట్టుకోవాలి ఆయన. ఎందుకని శిక్షించి మరి అలా వదిలేయొచ్చు కదా, అలా నాశనం అయిపోయేటట్టు వదిలేయొచ్చు కదా. వదలడు. ఎందుకంటే అందరికంటే నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కాబట్టి నిన్ను శిక్షించైనా సరే, నాలుగు దెబ్బలు కొట్టైనా సరే సరైన మార్గంలో నిన్ను నడిపించి నిన్ను నిత్య రాజ్యానికి చేర్చటమే ఆయన ధ్యేయం.
ఎందుకంటే అందరికంటే ఎక్కువగా నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి. అందుకే ఆసక్తి కలిగి, ఆసక్తి, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షిస్తున్నాను కాబట్టి ఆసక్తి కలిగి మారుమనసు పొందమంటున్నాడు. అందుకే యిర్మీయా భక్తుడు చివరిగా ఒక మాట చదువుదాం. యిర్మీయా భక్తుడు ఒక చక్కని మాట చెప్పాడు. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం చూడండి. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయంలో 18వ వచనంలో ఏమంటున్నాడు చూడండి. నీవు నన్ను శిక్షించితివి, కాడికి అలవాటు కాని కోడె దెబ్బలకు లోబడినట్లుగా నేను శిక్షకు లోబడుతున్నాను. నీవు నన్ను శిక్షించావయ్యా, నీవు నన్ను శిక్షించావని నేను కోప్పడలేదు, చిరాకు పడలేదు, అదేమి దేవుడు నన్ను శిక్షించాడు అని నేను బాధపడలేదు. కానీ నేను నీకు ఇంకా లోబడ్డాను. ఎలా లోబడ్డాను తెలుసా? దేంతో పోల్చుకుంటాడు తెలుసా? ఎలా లోబడ్డాను తెలుసా? కాడికి అలవాటు కాని కోడె దెబ్బలకు లోబడినట్లు. కొత్త కోడల్ని మనం కాడి పెట్టి ట్రైనింగ్ ఇస్తారు తెలుసు కదా. ఆ ఏరువాక సాగే ఆ సమయం అట్లా వచ్చినప్పుడు కొత్తగా కోడల్ని నేర్పిస్తారు, ట్రైనింగ్ ఇస్తారు. పైన కాడి పెట్టి రెండు కోడల్ని పొలాల్లో అటు ఇటు ఊరికిస్తారు, పరుగులు ఎత్తిస్తారు. అలవాటు లేని కోడి ఏం చేస్తుంది? స్ట్రైట్ నడవకుండా సాలు కొంచెం పక్కకి నడిచినప్పుడు వెనకాల ఉలుకలతో దెబ్బ కొట్టినప్పుడు మళ్ళీ సరైన దారిలోకి వచ్చేస్తుంది. దెబ్బలకు కాడికి అలవాటు కాని కోడె దెబ్బలకు లోబడినట్లు నీవు నేను దెబ్బ కొడితే నేను సరైన మార్గంలోకి వచ్చేసానయ్యా, నేను దాన్ని తీసుకున్నానయ్యా, నేను దాన్ని స్వీకరించానయ్యా అంటున్నాడు. మనం కూడా అలాంటి వారంగా ఉండాలి. మనలో ఏదైనా శిక్ష, మనకు ఏదైనా శిక్ష కానీ శ్రమ కానీ మన కుటుంబంలో కానీ వ్యక్తిగత జీవితంలో కానీ వచ్చినప్పుడు మనలో ఏ లోపం ఉంది, ఏ పొరపాటు ఉందని, ఎందుకు ఈ శిక్ష నాకు విధిస్తున్నాడు దేవుడు అని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన కాడి మీద మన మీద పెట్టాడు కదా. మన లోకంలో ఉన్న కాడిని విరగొట్టేశాడు కదా, సాతాను కాడిని విరగొట్టేశాడు కదా. యేసయ్య తన కాడి మన మీద పెట్టి మనల్ని నేర్పిస్తున్నాడు కదా. మరి కాడెత్తుకున్న మనం కోడెలాగా వెళ్తున్నప్పుడు కొన్నిసార్లు తప్పటడుగులు వేసినప్పుడు, నాలుగు దెబ్బలు కొట్టినప్పుడు మనం అర్థం చేసుకుని సరైన దారిలోకి వస్తే నువ్వు సరాసరి ఆ పరమ కనానుకు చేరుకుంటావు, నిత్య రాజ్యాన్ని చేరుకుంటావు. కాబట్టి దేవుడు తనను ప్రేమించే వారిని శిక్షిస్తున్నాడు. కాబట్టి మనం ఆ శిక్షను ఆశీర్వాదంగా, మేలుగా భావించి సరైన మార్గంలోకి నడుచుకోవాలనేదే ఈ ఉపదేశం యొక్క ముఖ్య ఉద్దేశం. దేవుడు అట్టి మనసు మనకందరికీ అనుగ్రహించును గాక.